రైతులకు ప్రభుత్వం గట్టి షాక్. ఇకపై వాళ్లకు మాత్రమే రైతుబంధు. దిక్కుతోచని స్థితిలో రైతులు. అయితే ఈ విషయాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వ్యవసాయం చేసే రైతులకే రైతు బంధు. కౌలు రైతు, భూమి ఓనర్ చర్చించుకుని చెప్పాలి. ఎవరికి రైతు బంధు కావాలో వారే నిర్ణయం తీసుకోవాలి. ఏపీలో ఉన్నట్టు కౌలు రైతు ఒప్పందాలు తెలంగాణలో లేవు. బీఆర్ఎస్ హయాంలో 20 లక్షల రైతులకే రుణమాఫీ జరిగింది. మేము 42 లక్షల మందికి లబ్ధి చేకూర్చాం. అది కూడా 2 లక్షల దాకా రుణమాఫీ చేశామన్న మంత్రి తుమ్మల. తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులను కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ ఆహార సదస్సులో తెలంగాణ స్టాల్ ఏర్పాటు చేశామన్నారు. పరిశ్రమల శాఖ మంత్రి రావాల్సిన కార్యక్రమానికి తాను హాజరయ్యానని, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమ పారిశ్రామిక విధానం గురించి వివరించి పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం చేసినట్టు చెప్పారు. వరంగల్, ఆదిలాబాద్, మహబూబ్నగర్, కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్ల విషయంలో వేగవంతం చేయాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడును కలిసి కోరినట్లు తెలిపారు. ఖమ్మం జిల్లా వరదల గురించి శివరాజ్ సింగ్ చౌహాన్తో చర్చించానని చెప్పారు. ఫ్రూట్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్ కలిశానని, ఫ్రూట్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేసేలా సహకరించాలని కోరారని చెప్పారు. అయితే పంట ఎవరైతే పండిస్తారో వారికి మాత్రమే చేయూత ఇవ్వాలని, అదే సరైనదని కౌలు రైతు, భూమి ఓనర్ చర్చించుకొని ఎవరికి రైతు బంధు కావాలో వారే నిర్ణయం తీసుకోవాలని చెప్పారు. ఏపీలో ఉన్నట్లు కౌలు రైతు ఒప్పందాలు తెలంగాణలో లేవన్న మంత్రి మన భూము చట్టాలు వేరు, ఏపీలో వేరని వివరించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 20 లక్షల మందికే రుణమాఫీ చేశారని, తాము మాత్రం 42 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూర్చినట్లు చెప్పారు. అది కూడా 2 లక్షల రూపాయల దాకా చేశామని తెలిపారు. రైతు సంక్షేమం కోసం తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. 5 ఏళ్లలో కేసీఆర్ 1 లక్ష రూపాయల రుణమాఫీ చేయలేదని, ఒకేసారి 18,000 కోట్ల రూపాయలు ఇచ్చి రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని చెప్పారు. ఇక అవసరమైన నిధులు సమకూరుస్తామని, పంట నష్టంతో రైతులు ఇబ్బందులు పడకుండా చూస్తామని చెప్పారు.